పక్షిరాజుకు 40 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు తన పని అయిపోయింది అని తన శరీరము తనకు చెప్తున్నప్పుడు, నిజమే నా పని అయిపోయింది, చచ్చిపోవచ్చు, లేదో నన్ను సృష్టించిన నా దేవుని వైపుకు నేను తిరిగి ఎదురు చూసినట్లయితే నూతన బలాన్ని నేను పొందుకోగలుగుతాను అని చెప్పి 5 నెలలు అనగా 150 రోజులు తను తన శరీరాన్ని నలగగొట్టుకుంటుంది, పస్తులుంటుంది. నీ శరీరాన్ని నలగొట్టుకునే సమయాన్ని భారంగా ఎంచకుండా తనను తాను తనను సృష్టించిన దేవుని సృష్టి శక్తికి అప్పగించుకుంటుంది, దేవునికి అప్పగించుకుంటుంది. నేను తిరిగి బలం పొందుకోవాల్సిందే, ఇలా నీరసంగా చచ్చిపోవడానికి వీల్లేదు, నిరాశతో చచ్చిపోవడానికి వీల్లేదు. తిరిగి బలం పొందుకోవాలి, శక్తిని పొందుకోవాలి, బంగారు భవిష్యత్తును పొందుకోవాలి. అది నా దేవుడు నాకు ఇవ్వగలడు. విశ్వాసంతో అది కనిపెట్టినప్పుడు తిరిగి బలం పొందుకుంటుంది. ఉన్నారా మన మధ్య బలహీనమైపోయిన వాళ్ళు, చేయకూడని తప్పులు చేసిన వాళ్ళు, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా బలహీనమైపోయిన వారు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అయితే ఈరోజు తీర్మానం తీసుకోవాలి, నేను బలము పొందుకోవాలి. ఈ బలహీనతలో, ఈ పాపములో, ఈ అలవాటులో నేను చచ్చిపోవడానికి వీలేదు. ఈ బలహీనత నుంచి, ఈ అలవాటు నుంచి, ఈ రుగ్మత నుంచి, ఈ నిస్సహాయ స్థితి నుండి నేను బయటపడి నూతనంగా బలపరచబడి బలము పొందుకొని నా ప్రభు నాకు ఇచ్చిన జీవితానికి తగినటువంటి రుణము నేను తీర్చుకోవాలి అని తీర్మానం తీసుకోగలిగితే ఎంత బాగుంటుంది.